ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న రేషన్ కోసం ప్రజలు రేషన్ దుకాణాల వద్ద బారులు తీరుతున్నారు. ప్రస్తుతం గత రెండు రోజుల నుంచి వర్షాలు పడుతున్నా కూడా వర్షాలను సైతం లెక్క చేయకుండా ఉదయం నుంచి పనులు మానుకుని కార్డులను పెట్టి క్యూలో రేషన్ దుకాణాల వద్ద వేచి ఉంటున్నామని, గతంలో రేషన్ బండి ఇంటికి వచ్చేదని ప్రస్తుతం రావడం లేదు అని, రేషన్ డీలర్లు రెండు రోజులు మాత్రమే రేషన్ అందించి తర్వాత సమయం ముగిస్తుందని చెప్పడంతో రేషన్ షాప్ దగ్గరకు వస్తున్నామని, వృద్ధులు సైతం వర్షాన్ని లెక్క చేయకుండా రేషన్ దుకాణాల వద్దకు రేషన్ కోసం వస్తున్నారు. ఇక మరికొన్ని చోట్ల డీలర్లు ఒక నెల కందిపప్పు చక్కెర ఇస్తారని, మరుసటి నెల ఇవ్వడం లేదని ఏమిటి అని ప్రశ్నిస్తే కోటా రాలేదు అంటూ సమాధానం చెప్తున్నారు. చక్కెర, కందిపప్పు ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు కాకుండా చిల్లర లేదు అనే సాకుతో అధిక ధరలు వసూలు చేస్తున్నారు. సంబంధించిన అధికారులు పర్యవేక్షణ లోపం వలన జరుగుతుంది అని దీనిపై అధికారులు స్పందించాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బజార్ రేషన్ కోసం నిన్నటి నుంచి వర్షానికి తడుస్తున్నాము. డీలర్లు రెస్పాండ్ కావటం లేదు. రేషన్ కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. వర్షంలో తడుస్తున్నారు. మూడు రోజుల నుంచి, వారం నుంచి వర్షం ఉంది. మూడు రోజులు కాదు, వారం నుంచి వర్షంలో తడుస్తా ఉన్నారు. ఒకటో తారీఖు నుంచి రేషన్ ఇస్తున్నారు, కానీ తరగని జనం.